బ్రాహ్మణుడు మరియు పాము కథ. పూర్వం కొండవీడు ప్రాంతంలో ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతడు పేదవాడు, ఎంతో దారిద్ర్యంతో బాధపడుతున్నాడు. ఆ బ్రాహ్మణుడి దగ్గర ఒక ఆవు ఉంది. ఆ ఆవు పాలే వారి జీవనానికి ఆధారం. ఆ ప్రాంతానికి దగ్గరలో ఒక పుట్ట ఉంది. ఆ పుట్టలో ఒక నాగపాము నివసిస్తుంది.
ఏవండి, ఆ పాలు ఎవరి కోసం తీస్తున్నారు?
అదా, ఊరి చివర ఒక పుట్టలో పాము పాపం ఆకలితో బాధపడుతుంది. దానికోసమే ఈ పాలు.
ఇంత పేదరికం అనుభవిస్తూ కూడా ఆ బ్రాహ్మణుడు ప్రతిరోజు తన ఇంటి దగ్గరలో ఉన్న పాము పుట్టలో పాలు పోసేవాడు. ఒకరోజు బ్రాహ్మణుడి భార్య,
మనకే సరిగ్గా గడవటం లేదు. మళ్ళీ ఆ పాముకి రోజూ పాలు పోయటం అవసరమా? ఒక్కగానొక్క కుమారుణ్ణి కూడా మా అన్నయ్య దగ్గర ఉంచి చదివిస్తున్నాం.
ఇప్పుడు బ్రాహ్మణుడు,
మనకి ఉన్నదాంతో సంతృప్తి చెందాలి. పాముకి కాస్త పాలు పోస్తే కొత్తగా పోయేదేమీ లేదు కదా.
అన్నాడు. బ్రాహ్మణుని పేదరికానికి పాము జాలిపడింది. ఒకరోజు బ్రాహ్మణుడు పాలు పోసిన తర్వాత ఒక వజ్రాన్ని ఇచ్చింది. బ్రాహ్మణుడు చాలా సంతోషించాడు. అప్పటి నుండి బ్రాహ్మణుడు తనకు పాలు పోసిన ప్రతిరోజు పాము అతనికి ఒక విలువైన వజ్రాన్ని ఇచ్చేది.
పార్వతి, ఆ నాగేంద్రుడు మనల్ని కరుణించాడు. ఇక మన కష్టాలు తీరినట్టే. కుమారుడికి రమ్మని కబురు పెట్టు.
ఊరి నుండి వచ్చిన కుమారుణ్ణి చూసి బ్రాహ్మణుడు ఎంతగానో సంతోషించాడు. బ్రాహ్మణుడి పేదరికం దూరమైంది. కొంతకాలంలోనే అతడు సంపన్నుడయ్యాడు. ఊళ్ళో వాళ్ళందరూ బ్రాహ్మణునికి ఏవో లంకెబిందెలు దొరికాయని చెప్పుకున్నారు. కొన్నాళ్ల తర్వాత ఒకరోజు పనిపై బ్రాహ్మణుడు వేరే ఊరికి వెళ్ళవలసి వచ్చింది. అతడు తన కుమారుణ్ణి పిలిచి,
నాయనా, నేను ఊరికి వెళ్తున్నాను. కొద్ది రోజుల పాటు అక్కడే ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి నువ్వు ప్రతిరోజు ఈ పుట్టలోని పాముకి పాలు పొయ్యి. ప్రతిరోజు ఆ సర్పం నీకు ఒక వజ్రాన్ని ఇస్తుంది. దాన్ని ఇంట్లో భద్రంగా దాచిపెట్టు.
అని చెప్పాడు. తండ్రి మాటలు విన్న కుమారుడు, ఇదంతా నిజమేనా? పామేంటి, పాలు పొయ్యగానే వజ్రం ఇవ్వటమేంటి? చాలా ఆశ్చర్యంగా ఉందే అనుకున్నాడు. తండ్రి చెప్పినట్టే కుమారుడు పాముకి పాలు పోశాడు. పాము ఒక వజ్రాన్ని ఇచ్చింది. పాము వల్లే తమకు ఇంత సంపద వచ్చిందని బ్రాహ్మణుడి కుమారుడు గ్రహించాడు.
ప్రతిరోజు ఒక వజ్రం ఇస్తుందంటే పుట్టలో ఎన్ని వజ్రాలున్నాయో అన్ని వజ్రాల్ని ఒకేసారి దక్కించుకుంటాను
అని బ్రాహ్మణి కుమారుడు ఆలోచించాడు.
తండ్రిగారు రాకముందే పుట్టను తవ్వి వజ్రాలను సొంతం చేసుకోవాలి.
ఆలస్యం చేయకుండా ఊళ్ళో వాళ్లకు విషయం చెప్పాడు. గ్రామస్తులందరికీ దురాశ కలిగింది. వజ్రాలను సొంతం చేసుకోవాలని అందరూ కలిసి పుట్టను తవ్వారు.
పుట్టలో ఎటువంటి వజ్రాలు దొరక్కపోగా పాము మాయమైపోయింది. ఏం చెయ్యాలో పాలుపోక గ్రామస్తులంతా అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఊరు నుండి వచ్చిన బ్రాహ్మణుడు తన కుమారుడి ద్వారా విషయాన్ని తెలుసుకుని బాధపడ్డాడు. పెట్టెలో వజ్రాలు కనిపించలేదు. కొద్ది రోజులు పాము కోసం వెతికాడు. పాము కోసం అడవిలో తిరుగుతూ అలసిపోయి ఒక కొలను దగ్గర కూర్చున్నాడు. కొలనులో ఉన్న పామును చూసి ఆశ్చర్యపోయాడు. సర్పరాజా, నా కుమారుడి వలన పొరపాటు జరిగింది. నువ్వు మా ఇంటికి వస్తే వేరొక పుట్టను నిర్మిస్తాను. దయచేసి మా ఇంటికి రా అని బ్రాహ్మణుడు ఆహ్వానించాడు. బ్రాహ్మణుడా, నీ కుమారుడి వల్ల నాకు ప్రాణహాని ఉంది. అందువల్ల నీ ఆహ్వానాన్ని మన్నించి నీ ఇంటికి రాలేను. జరిగిన విషయాన్ని నీకు తెలియజేసి వెళ్ళిపోవాలని ఇక్కడ ఉన్నాను అని చెప్పి పాము శాశ్వతంగా బ్రాహ్మణుడికి దూరమైంది. తన కుమారుని దురాశ ఫలితంగా తాను ప్రతిరోజు సర్పం నుండి పొందుతున్న సంపదను కోల్పోవలసి వచ్చినందుకు బ్రాహ్మణుడు బాధపడ్డాడు. పెద్దలు అందుకే అంటారు, దురాశ దుఃఖానికి చేటు అని.